ఈరోజు గుప్పెడంత మనసు serial fame Rishi sir alias Mukesh Gowda గారు స్టార్ మా పరివార్కి రావడం, అంతేకాకుండా హస్బెండ్ లక్షణాలు కలిగిన వ్యక్తికి మీరు వాటర్ వేయండి అంటే చాలామంది అమ్మాయిలు రిషి సార్కి అలాంటి హస్బెండ్ కావాలి అంటూ వాళ్ళందరూ కూడా గ్రీన్ కలర్ వాటర్ ఆయన గ్లాసులో వేయడం ఇవన్నీ కూడా షోలో చాలా చాలా ప్రజెంట్ కూడా కంటిన్యూ అవుతూ ఉంది. షో అయితే చాలా బాగుంది, ఫన్గా ఉంది. కానీ ఎటొచ్చి రిషి సార్ అంత జోష్గా లేరేమో అనిపించింది. ఎందుకంటే స్టార్ మా పరివార్లు ఇది వరకు రక్ష ముఖేష్ వచ్చినప్పుడు చాలా ఫన్నీగా చాలా జోవియల్గా ఉన్నట్టు అనిపించేది. ఇప్పుడు ఏదో కామ్గా సైలెంట్గా ఉన్నట్టుగా అనిపించింది షో మొత్తం కూడా. సరే, ఏదేమైనా రిషి సార్ మళ్ళీ చాలా రోజుల తర్వాత ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మంత్స్ తర్వాత మళ్ళీ కనిపించడం అందరికీ సంతోషం కలిగించే విషయమే అయినప్పటికీ కొంచెం డల్గా ఉన్నారని అయితే అనిపించింది. ఏదేమైనప్పటికీ షో మొత్తం చాలా బాగానే జరిగింది, ఎంటర్టైనింగ్గానే సాగింది షో మొత్తం, అందరూ ఉన్నారు కాబట్టి. రిషి సార్ వాళ్ళ మేనల్లుడు కాకు అడ్వాన్స్ బర్త్డే విషెస్ చెప్తూ సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ అనేవి వైరల్ అవుతున్నాయి. తీర్థరూప తండే వారిలో తెలుగు యాక్టర్ సితార గారు నటిస్తున్నారన్న సంగతి తెలిసిందే. ఆవిడ కేక్ కట్ చేస్తూ కాకుకు పెడుతున్న ఒక వీడియో అనేది ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంతేకాకుండా కాకు పరిగెత్తుకుంటూ వస్తూ రిషి సార్ ఎత్తుకోవడం, దానికి సంబంధించిన వీడియోలు కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. అయితే బాబు బర్త్డే త్వరలోనే ఉందన్న విషయాన్ని వాళ్ళు తెలియజేస్తూ దానికి సంబంధించిన పిక్స్ పెట్టారా అనిపించింది. ఇప్పుడు ప్రజెంట్ పిక్స్ వాటిని కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.